ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినందుకు ములుగు జిల్లాలో ఎమ్మార్పీఎస్ నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి స్వీట్లు పంపిణీ చేసుకుని టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఎమ్మార్పీఎస్ నాయకులు ఉద్యమ పాటలతో పాటలు పాడుకొని సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
మానవ హక్కుల దండోరేసి మాది గోల డప్పులచ్చ మాది గోల డప్పులచ్చ ఏబిసిడి అడిగే మాది గోల డప్పులచ్చనే మానవ హక్కుల దండోరేసి మాది గోల డప్పులచ్చనే
మాదిగ దండోరేసినాడు.
ఓ మాది గోల డప్పులచ్చనే మానవ హక్కుల దండోరేసి ఆహా
మాదిగోళ్ళ డప్పులొచ్చనే మాదిగ దండోరేసి.
దళిత ఏకమై రాజ్యాధికారం కై అంబేద్కరు రాసిన రాజ్యాంగం పట్టుకొని పూలే మహాత్ముని పాటల పయనమై సాగుతుండ్రు పయనమై సాగుతుండ్రు పయనమై అరే మాది గోళ్ళ డప్పులచ్చనే మానవ హక్కుల దండోరేసి మాది గోళ్ళ డప్పులచ్చనే. అరే కుల వర్గ పోరాటానికి ఆయువులు దినమా మహనీయుల బాటలోన నిధి ఎర్రని జెండా బట్టి అంబేద్కరు రాసిన రాజ్యాంగ రచనని బుద్ధిని పాలిట మాకు అన్యాయము జరగని బుద్ధుని పాదలతోటి బుద్ధిని జ్ఞానాన్ని సంపాదించి హో అరే మాది గోళ్ళ డప్పులచ్చనే మానవ హక్కుల దండోరేసి మాది గోళ్ళ డప్పులచ్చనే
మానవ హక్కుల దండోరేసి.
ఎట్టి చేసిన బతుకులంతా ఎట్టి చేసిన బతుకులంతా ఊరవతల బతుకుడెందని రాజ్యాంగము చదువుకొని జ్ఞాన సంపాదనతోటే ఉన్నత చదువులు చదివి
ఉన్నత చదువులు చదివి ఉన్నత చదువులు చదివి
ఆ రిజర్వేషన్ అమలు కోసం ఉన్నత ఉద్యోగం కోసం సమన్యాయం హక్కు కోసం సమన్యాయం హక్కు కోసం సమన్యాయం మాది గోళ్ళ డప్పులచ్చనే మానవ హక్కుల దండోరేసి మాది గోళ్ళ డప్పులచ్చనే
మానవ హక్కుల దండోరేసి.
నింగికైన నిచ్చానేసి అంటారాని బతికేందని నింగికైన నిచ్చానేసి అంటారాని బతికేందని అగ్గి పిడుగులా మండిన అంబేద్కర్ తలుసుకొని అంబేద్కర్ తలుసుకొని అరే మార్పు కొరకు అరే మార్పు కొరకు పయనమాయనే మానవ హక్కుల అద్దోరేసి మార్పు అరే మార్పు కొరకు అడుగులేసనే మానవ హక్కుల దండోరేసి మార్పు కొరకు అడుగులేసనే మానవ హక్కుల దండోరేసి మార్పు కొరకు అడుగులేసనే మానవ హక్కుల దండోరేసి మార్పు కొరకు అడుగులేసనే మానవ హక్కుల దండోరేసి. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.